Hi friends, welcome back to my Varanasi trip. ఈరోజు మా డే 2. మేము ఇప్పుడు నైమిశారణ్యంలో ఉన్నాం. మన దేశంలోని పుణ్యక్షేత్రాలలో ఇది చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కలి ప్రభావం లేని ప్రదేశం. పవిత్ర గోమతి నదీ తీరంలో మహామునులెందరో ఎందెందరో తపస్సును ఆచరించిన దివ్యధామం. వేదాలను 4 భాగాలుగా విభజించిన ప్రదేశం. అలాగే అష్టాదశ పురాణాలను రచించిన ప్రదేశం. chakra theertham ఉన్న ప్రదేశం. ఇంకా చెప్పాలి అంటే ఇంద్రుని వజ్రాయుధం తయారు చేసిన ప్రదేశం కూడా ఇదే. అలాగే మొదటిసారిగా మహాభారతాన్ని పారాయణం చేసిన ప్రదేశం కూడా ఇదే. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా సత్యనారాయణ వ్రత కథ వ్యాసుడు సూత మహామునికి చెప్పిన ప్రదేశం కూడా ఇదే. మన తెలుగు సాంప్రదాయాలలో ఏ కొత్త ఇల్లు గృహప్రవేశం అయినా కానీ Satyanarayana swamy వ్రతం చేయకుండా అసలు ఎవరూ ఉండరు. అలాంటి Satyanarayana swamy వ్రతం అనేది ఈ ప్రదేశానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ఉంటారు. దీనికి ముందుగా గంగా నదికి ఉపనది అయిన గోమతి నదిలో అలాగే చక్రతీర్థంలో కూడా పవిత్ర స్నానాలు ఆచరించి వ్రతం చేసుకుంటూ ఉంటారు.
నైమిశారణ్యంలో పవిత్ర స్నానాలు చేయడానికి పొద్దు పొద్దున్నే ఇలాగ 5 o'clockకి లేచి రెడీ అయ్యాము. ఎస్పెషల్లీ ఇక్కడ గోమతి నదిలో స్నానం చేయటం చాలా పవిత్రం అంట. అలాగే chakra theertham కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ బట్టి మేము స్నానం చేద్దాం అనుకున్నాము. ఈ స్నానానికి వెళ్ళటానికి ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముందుగా మనం ఇక్కడ స్నానం చేయాలి. రూమ్లో స్నానం చేసేసి మనం బాడీ మొత్తం సన్ స్క్రీన్ కానీ కోల్డ్ క్రీమ్ కానీ అప్లై చేసుకోవాలి. అలాగే మనం వేసుకున్న ఏ జ్యువెలరీ అయినా ఏ యాక్సరీస్ అయినా కానీ పర్ఫెక్ట్ సైజెస్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఇంక్లూడింగ్ రింగ్స్, మన బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్కి అయితే ఇలా లూప్స్ గట్టిగా ఉండాలి. అలాగే మనం మెళ్ళ వేసుకున్న ఏ చైన్స్ అయినా సరే ఇలాగ పిన్నీస్ పెట్టేసుకున్నామంటే, సేఫ్టీ పిన్ పెట్టుకొని సెట్ చేసుకున్నామంటే ఈ ప్రాపర్గా ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. అట్లా డ్రెస్ కూడా వీలైనంత వరకు డార్క్ కలర్స్ని చూస్ చేసుకోండి. అలా వాటర్లో వెళ్ళినప్పుడు అవి ట్రాన్స్పరెన్సీ అయిపోతే మనకంత కంఫర్ట్ అనిపించవు. అలాగే ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్లో మనం ఏదైతే మళ్ళీ స్నానం చేసి చేంజ్ చేసుకుంటామో ఆ డ్రెస్ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం స్నానం చేసిన తర్వాత ఈ తడి బట్టల్ని ఈ కవర్లో పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఒక టవల్ కంపల్సరీ తీసుకోండి. అట్లాగే ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, గోమతి నదిలో వేయడానికి ఈ జాకెట్ ముక్క పసుపు కుంకుమ అమ్మవారికి గోమతి నదిలో కలపడానికి అనమాట. అలాగే ఒక 2 ఖర్జూరాలు, ఇవి వచ్చేసి రాగి పైసలు. ఈ రాగి పైసలు వేయడం వలన అక్కడ వాటర్ అనేవి పవిత్రమవుతాయి అన్నమాట. సో ఇట్లాంటివన్నీ కూడా మనము మన ట్రెడిషన్స్ని మనం కంపల్సరీగా కాపాడాలి ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు. అలాగే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇలా కొద్దిగా మనము ఒక చిన్న జిప్ లాక్లో పసుపును వేసుకొని తీసుకెళ్ళాలి.
ఎందుకంటే ఇది పవిత్ర స్నానం చేసేటప్పుడు ముఖానికి మరియు పుస్తెలకి అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇట్లాంటివన్నీ పాటించి స్నానాన్ని చక్కగా చేయబోతున్నాం ఇప్పుడు.
ఇలా గోమతి నదిలో పవిత్ర స్నానాలు ముగించుకొని చక్రతీర్థానికి వెళుతున్నాము. chakra theertham చాలా చాలా పవిత్రమైన ప్రదేశం అండి. ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా ఈ చక్రతీర్థాన్ని సందర్శించుకోవాలి. వీలైనంత వరకు, చేయగలిగినంత వరకు చక్రతీర్థంలో స్నానం అయితే ఆచరించండి. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. చక్రతీర్థంలో స్నానం ఆచరించలేని వాళ్ళు అట్లీస్ట్ తల మీద నీళ్ళైనా చల్లుకోండి. ఇది అయిన తర్వాత మాత్రమే Satyanarayana swamy వ్రతం చేసుకోండి. శ్రీకృష్ణుని మరణంతో ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమవుతుంది కదా. ఆ సమయంలో శౌనకాది మహామునులు కలియుగ ప్రభావం లేని ప్రదేశాన్ని యజ్ఞ యాగాదులు చేయుటకు చూపించమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారట. దీంతో బ్రహ్మదేవుడు దర్భలతో ఒక పెద్ద చక్రాన్ని సృష్టించి ఈ చక్రం వెంట కదిలి వెళ్లాల్సిందిగా సూచించారట. ఆ మనోమాయ ఏ ప్రదేశంలో అయితే విరిగి ఆగిపోతుందో ఆ ప్రదేశం చాలా పవిత్రమైందని, అక్కడ మీరు యజ్ఞ యాగాదులు నిర్వహించుకోవచ్చని చెప్తారట. అయితే ఆ చక్రం ప్రస్తుతం నైమిశారణ్యంలో ఉన్న ఈ ప్రదేశానికి రాగానే విరిగిపోతుంది. చక్రం అంచుని నేమి అని, చక్రం అంచు తాకిన ప్రదేశాన్ని నైమిషమని అంటారు. ఈ ప్రదేశం అరణ్యం కాబట్టి దీనికి Naimisharanyam అనే పేరు వచ్చింది. నైమిశారణ్యంలో ఆగిపోయింది, ఇక్కడ ఎలాంటి జనసంచారం లేదు, అసలు ఇక్కడ మేము యజ్ఞయాగాదులు ఎలా నిర్వహించుకోవాలి అని మునులందరూ చాలా సందిగ్ధంలో ఉన్నారట. అప్పుడు మరలా వాళ్ళు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేశారట. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని వదిలారట. అది పడిన ప్రదేశంలో చేసుకోండి అని చెప్పారట. అయితే అప్పుడు నైమిషము సుదర్శన చక్రము రెండు ఒకే ప్రాంతంలో పడి పాతాళంలోకి వెళ్ళాయట. అప్పుడు ఉద్ధృత రూపంలో జలం లింగాకృతిలో పొంగి ప్రవహించిందట. మునులు ఆదిపరాశక్తిని పూజించగా ఆ జల ఉధృతిని మహాశక్తి ఆపేసిందట. దీనితో లలితాదేవి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. చక్రతీర్థ స్నానం చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా. ఏంటంటే ఆ నీటి ఉధృతికి మనం ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంటాం. జస్ట్ చిన్న పుష్ ఇస్తే చాలు మనమే వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అందుకని ఈ చక్రతీర్థంలో కంపల్సరీగా అందరూ స్నానం చేసి ఎక్స్పీరియన్స్ను కూడా చూడండి. ఇలాగ మేము చక్రతీర్థంలో స్నానం ఆచరించిన తర్వాత మరలా మేము రూమ్స్కి వెళ్ళి మేము Satyanarayana swamy వ్రతానికి వెళ్ళబోతున్నాము. ఇదిగోండి ఇలా రెడీ అయిపోయాము అందరము.
నైమిశారణ్యంలో రెండు ప్రదేశాల్లో Satyanarayana swamy వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్, దీన్నే బాలాజీ టెంపుల్ అంటారు. అలాగే ఇంకొకటి త్రిశక్తి ధామ్ అనమాట. ఈ రెండు ప్రదేశాలు కూడా ఆంధ్ర వాళ్ళయే, మన తెలుగు వారివే అనమాట. సో ఈ ప్రదేశాల్లో మనం Satyanarayana swamy వ్రతం ఆచరించుకోవచ్చు. మనం ఎలాంటి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గర నుంచి ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. పట్టుబట్టలు తీసుకెళ్తే చాలు. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా వారే అరేంజ్ చేస్తారు. చక్కగా వెంకటేశ్వర స్వామి ముందు మాకు మంచిగా Satyanarayana swamy వ్రతం చక్కగా చేశారు. అలాగే ఈ టెంపుల్కి సంబంధించి, ఈ ఊరికి సంబంధించిన చరిత్రను కూడా చెప్పారనమాట. చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనకి వ్రతం అయిపోయిన తర్వాత అవసరం అనుకుంటే భోజనాలు కూడా వీరే ఏర్పాటు చేస్తారు. మనం బిఫోరే ఆర్డర్ చేసుకోవాలి. కొంత మనం అమౌంట్ దానికి పే చేయాల్సి ఉంటుంది దేవస్థానం వాళ్ళకి. వాళ్ళు చాలా నామినల్ అమౌంట్తోనే మనకి భోజన సదుపాయం కూడా ఇక్కడ కల్పించడం జరుగుతుందన్నమాట.
నైమిశారణ్యంలో ఈ బాలాజీ మందిర్లో మేము ఇప్పుడే వ్రతం చేయించుకోవడం జరిగింది. చాలా చాలా బాగా జరిగింది. అలాగే చరిత్ర మొత్తం కూడా చెప్పారనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ వ్రతం చేయించుకోండి.
మేము ఇక్కడ చక్కగా వ్రతం చేసుకొని భోజనాలు చేసేసిన తర్వాత మేము ఆఫ్టర్నూన్ కొంచెంసేపు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా ఇక్కడ చూడవలసిన ప్రదేశాలలో ముఖ్యమైన ప్రదేశము రుద్రకుండ్. రుద్రకుండ్ గురించి ఇతని మాటల్లోనే విందాము.
नीचे रुद्रकुंड है, गुप्त शिवलिंग है।
ఆహా
बेल पत्र डालेंगे, ओम नमः शिवाय करके पानी में सीधे अंदर जाएगा।
ఆహా
फल छोड़ेंगे, 3 फल छोड़ेंगे, अर्पण होगा, जो प्रसाद मिलेगा तो ऊपर आएगा, नहीं मिलेगा तो सीधा अंदर चला जाएगा।
ఓ
दूध छोड़ेंगे, पानी में मिक्स नहीं होगा, सीधा अंदर जाएगा। तो अगर मनोकामना पूरी होगी तो फल बेलपत्र अंदर जाएगा, नहीं पूरी होगी तो सारे फल बेलपत्र ऊपर तैरते रहेगा। यही।
సో విన్నారు కదా, మనం వెళ్దాము, అక్కడ ఏం జరుగుతుందో చూసేద్దాం.
గోమతి నది లోపల రుద్రావత్ మహాదేవిది గుప్తలింగం ఉంటుందండి. అవును, సత్యయుగంలో మహాశివుడు తన ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేసిన ప్రదేశం ఇదట. ఇక్కడ మనకి పూలు, పండ్లు, పాలు, బిల్వపత్రాలు అన్నీ దొరుకుతాయి. సో ఇందాక తను చెప్పినట్టుగా బిల్వపత్రాలు మనం సమర్పిస్తే అది డైరెక్ట్గా శివుణ్ణి చేరుతుంది, అంటే నీళ్ళల్లో మునుగుతుంది. జనరల్గా మనము వాటర్లో ఏదైనా లీఫ్ వేస్తే తేలుతుంది కదా, బట్ ఇక్కడ ఏంటంటే బిల్వపత్రం డైరెక్ట్గా శివుణ్ణి చేరుతుంది అనమాట. ఆ గుప్తలింగం దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. పాలేమో నీళ్ళల్లో బాగా ఇట్లా మిక్స్ అవ్వకుండా శివుడి దగ్గరికి వెళ్తాయి, పూలు శివుడి దగ్గరికి వెళ్ళిపోతాయి, పండ్లు మాత్రం కొన్ని లోపలికి వెళ్ళి కొన్ని పైన మనకి తేలుతాయి. ఆ తేలిన పండ్లని మనం ప్రసాదంలాగా భావించి మనం తీసుకోవచ్చు అనమాట. అసలు శివుడి మహామాయ ఏంటి అనేది ఈ రుద్రకుండలో మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి ఇది. దీని తర్వాత మేము లలిత అమ్మవారి టెంపుల్కి వచ్చేసాము.
లలిత అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము ఇవన్నీ సమర్పించుకోవడానికి. ఇది చాలా చాలా మహిమగల దేవత అంట.
కంపల్సరీగా చూడాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ. రండి చూసేద్దాం.
లలిత అమ్మవారు చాలా చాలా కళగా ఉందండి. లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇది స్వయంభూగా వెలిసిన లలిత అమ్మవారి స్వయంభూగా వెలిసిన ప్రదేశం అన్నమాట. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అనమాట. తప్పకుండా Naimisharanyam వచ్చిన ప్రతి ఒక్కరూ లలిత అమ్మవారిని దర్శించుకోండి. వీలైతే లలిత సహస్రనామ పారాయణం కూడా చేయండి. మేము కూడా లలిత సహస్రనామ పారాయణం చేశాము. లలిత అమ్మవారి టెంపుల్ అయిపోయిన తర్వాత మేము శ్రీ శక్తి ధామ్కి వచ్చేసాము. ఇక్కడ Satyanarayana swamy యొక్క పెద్ద విగ్రహం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. రెండు కళ్ళు సరిపోవండి ఆ విగ్రహాన్ని చూడడానికి. అలాగే లోపల మనకి Satyanarayana swamy వారి టెంపుల్ ఉంటుంది. అలాగే ఆ టెంపుల్లోనే మనకి Satyanarayana swamy వ్రతాలు కూడా ఆచరిస్తారనమాట. సో ఇక్కడైనా కానీ మనము Satyanarayana swamy వ్రతాలు చేసుకోవచ్చు, బిఫోర్ బుక్ చేసుకోవాలి. ఇక్కడ అలాగే దదీచి కుండని, వ్యాసగద్దె అని, సూతగద్దె అనే ప్లేసెస్ కూడా ఉంటాయి. చాలా చాలా పవిత్రమైన స్థలాలు అంట. బట్ మాకు టైం లేదు, మేము ఒక్కరోజే ప్లాన్ చేసుకున్నాము. బట్ ఎవరైనా సరే నైమిశారణ్యంకి వచ్చిన వారు 2 రోజులు ప్లాన్ చేసుకొని చక్కగా అన్నీ మాత్రం చూడండి. ఈ ప్రదేశంలో ప్రతి ఒక్కటి చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఈరోజు ఇప్పుడు బయలుదేరి మేము అయోధ్యకి వెళ్ళిపోతున్నాము. నైట్ స్టే అయితే మాకు అయోధ్యలో. రేపు అయోధ్యలో మేము ఎలా స్పెండ్ చేసామో చూడాలనుకుంటే follow me for my next video. Thank you.